విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
స్కాలర్‌షిప్ రీయింబర్స్‌మెంట్ వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో వీరపట్నం నగర కేంద్రంలో యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి 8,300 కోట్లకు పైగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని ఏబీవీపీ చాలా రోజులుగా ఉద్యమాలు తలపెడతా ఉన్నది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది ఏర్పడి, ఈ యొక్క విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి యొక్క ప్రభుత్వం ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకుండా తీవ్రంగా విద్యార్థులను నష్టపరుస్తున్న పరిస్థితి యొక్క రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి విద్యార్థి పరిషత్ ఒక్కటే చెప్తా ఉంది, తక్షణమే పెద్ద ఎత్తున అన్ని ఒకేసారి రియంబర్స్మెంట్ కూడా విద్యార్థులకు వచ్చేలా చూడాలి. అదేవిధంగా కాలయాపన చేస్తూ పొడిగిస్తున్నటువంటి మేము 600 కోట్లు చేస్తున్నామని చెప్పేసి కొంత ఆశ చూపి మేనేజ్మెంట్స్ని మభ్యపెట్టేటటువంటి పరిస్థితి చేస్తా ఉంది. ఇది కాదు, విద్యార్థి పరిషత్ విద్యార్థి లోకం నుంచి ఒకటే అడుగుతా ఉంది, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి 8,300 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా ఒకే విడతగా ఒకేసారి విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే సర్టిఫికెట్లు ఈరోజు ఇంజనీరింగ్ విద్యార్థులు విద్యను పూర్తి చేసుకున్న సందర్భంగా కాలేజీలో సర్టిఫికెట్లు ఇవ్వక ఈరోజు విద్యకు దూరమవుతున్నటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో నెలకొన్నది. కాబట్టి ఏబీవీపీ ఒక్కటే చెప్తా ఉంది, విద్యార్థులను ఆదుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వం తక్షణమే రియంబర్స్మెంట్ రిలీజ్ చేసి ఈ యొక్క విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది. ఏదైతే గతంలో గత ప్రభుత్వానికి ఏ రకంగా అయితే బుద్ధి చెప్పినామో అదే రకంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఈ యొక్క బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఉల్లంఘించేటట్టు ఈరోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. కాబట్టి తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో రానున్న రోజుల్లో అనేక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే.